Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? Good morning all of you. ఈరోజు ఎలా గడవబోతుంది చూద్దాము. ఏంజల్స్ మెసేజెస్ ఏం పంపించారు, స్పిరిట్ గైడ్స్, అది కూడా చూద్దాము. ఓకేనా? మీ పేరు, డేట్ ఆఫ్ birth చెప్పుకుంటూ ఉండండి. Please angels, please guide me. మా వ్యూవర్స్ లైఫ్లో ఈరోజు వాళ్ళకి ఎలా గడవబోతా ఉంది, please guide me. Six of Cups, wow. Three of Cups, Three of Pentacles, Devil, Ace of Pentacles, the Sun. Wow. Bottom of the deck, Two of Cups, right. ఈరోజు మీకు ఎలా గడవబోతా ఉంది అని అంటే, మీ partner నుంచి మేబీ మీ partner మీ ఇద్దరు లైఫ్లో మీ ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ అయినా, లేదా లాంగ్ డిస్టెన్స్లో ఉన్నా, లేదా love relation, whatever it may be relation you have, మీ ఇద్దరి మధ్య ఇప్పటిదాకా సపరేషను, నో కాంటాక్ట్ ఉండుంటే మేబీ మీ ఇద్దరి మధ్య ఉన్న మ్యూచువల్ ఫ్రెండ్స్ వల్ల మళ్ళీ మీరు ఒకటి కలవబోతున్నారు ఈరోజు. మేబీ సమ్ మీ పర్సన్ గురించిన ఇన్ఫర్మేషన్ ఎవరో ద్వారా మీకు తెలుస్తుంది. మీ పర్సను మీ విషయంలో చాలా అబ్సెసివ్గా థింక్ చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు, మీ ఆలోచనల నుంచి బయటికి రాలేకపోతున్నారు, మీకు అడిక్ట్ అయిపోయి ఉన్నారు. సంథింగ్ మీతో మళ్ళీ న్యూ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. సంథింగ్ ఇట్లాంటి మీతో హ్యాపీ రిలేషన్ స్టార్ట్ చేయాలి, లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలి, మీకు ఒక స్టెబిలిటీ ఇవ్వాలి అనుకుంటున్నారు తను అని. మేబీ మీ ఇద్దరి మధ్య మ్యూచువల్ ఫ్రెండ్స్ ఎవరున్నారో, లేదా రిలేటివ్స్ ఎవరున్నారో, లేకపోతే మీ ఇద్దరి మధ్య ఎవరన్నా ఫ్రెండ్స్ సర్కిల్ ఎవరున్నారో వాళ్ళ ద్వారా మీకు కబురు వస్తుంది. లేదా మీ పార్ట్నరే ప్లాన్ చేసుకొని మరీ మీ దగ్గరికి వచ్చి మీతో రీయూనైట్ అవ్వే అవకాశం కనపడుతుంది. ఇక్కడ మీ ఫ్యామిలీ మెంబర్స్ అయినా సరే, మీ లవ్డ్ వన్స్ అయినా సరే, మీ హస్బెండ్ ఆర్ వైఫ్ అయినా సరే, ఈరోజు గుడ్ న్యూస్ ఏదో మీకు రాబోతా ఉంది. ఓకేనా? ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంటుంది ఇద్దరి మధ్య. చాలా కాలం నుంచి పేషెన్సీతో ఉన్నారు. రైట్. కానీ ఇప్పుడు మీరు చాలా షార్ప్, చాలా తెలివిగా తయారై ఉన్నారు. తెలివితో మీ మైండ్ సెట్‌తో, తెలివితో మీ నిర్ణయాలు తీసుకోబోతున్నారు. మీతో ఎదుటి వాళ్ళు ఎలా ఉంటారో మీరు కూడా వాళ్ళతో అలానే బిహేవ్ చేస్తారు అనేది కనపడుతుంది. ఇంకొన్ని విషయాల్లో, ఇంకొంతమంది విషయంలో గాసిపింగ్స్ ఎక్కువుంటాయి. అంటే మీ ఇద్దరి మధ్య పాజిటివ్‌గానే గాసిపింగ్స్ ఎక్కువుంటాయి. సో, అది కూడా మీరది ఎంతవరకు కరెక్టా? ఎంతవరకు రాంగా? అనేది మీరు బేరీ చేసుకోగలుగుతారు. మీకు అర్థమవుతుంది. థర్డ్ పార్టీ సిట్యుయేషన్స్ ఒకవేళ మీ లైఫ్‌లో ఉండుంటే, మేబీ మీ partner విషయంలో ఉండుంటే, ఆ అడిక్షన్స్ నుంచి బయటకొచ్చి మీతో రీకనెక్ట్, రీకన్సిలేషన్, రీయూనియన్ అవ్వడానికి ఈరోజు ఛాన్సెస్ ఎక్కువగా కనపడుతున్నాయి. ఓకేనా? ఎందుకంటే మీ partner మీకు అడిక్ట్ అయిపోయి ఉన్నారు. తను మిమ్మల్ని వదిలి బతకలేరు అనేది ఇక్కడ కన్ఫర్ము. తను బ్యాడ్ అడిక్షన్స్ నుంచి కూడా బయటకు వచ్చేసి మీతో హ్యాపీగా ఫ్యామిలీ లీడ్ చేయాలి, రిలేషన్ లీడ్ చేయాలి అనేది తను కోరుకుంటున్నారు. రైట్. మీకు స్పిరిట్ గైడ్స్ ఏం మెసేజెస్ పంపించారో చూద్దాము. గైడ్స్ నుంచి ఏం మెసేజెస్ వచ్చినాయి చూద్దాం. ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ సిచ్యువేషన్లో. Trust your intuition. ఇప్పుడు ఇదే కదా చెప్పాను, మీకు తెలుస్తుంది అవతల వాళ్ళు చెప్పేది గాసిపింగ్సా లేకపోతే నెగిటివా, కరెక్టా, రైటా, రాంగా. ఎందుకంటే మీరు చాలా తెలివిగా తయారై ఉన్నారు, ఇంటలెక్చువల్గా మీకు తెలుస్తుంది. మీ ఇంట్యూషన్ మీకు చెప్తుంది. మీ ఇంట్యూషన్ నమ్మండి. ఎవరిని నమ్మినా నమ్మకపోయినా మీ ఇంట్యూషన్ ఏం చెప్తే దాని ప్రకారం ఫాలో అయిపోండి. Calm is not a weakness. సైలెంట్గా ఉండడం అనేది వీక్నెస్ కాదు, బలహీనత కాదు. సైలెంట్గా ఉంటేనే నెక్స్ట్ ఏం చేయాలి అనేది ఆలోచన వస్తుంది. రైట్? ఇది మీ partner కూడా మీకు అర్థమవుతుంది. మీ partner కూడా సైలెంట్గా ఉండడం అనేది వీక్నెస్ కాదు. ఎంత పెయిన్ ఉంటేనో సైలెంట్ అయిపోతారు ఒక మనిషి. ఓకేనా? ఎంత దెబ్బ తగిలితేనో సైలెంట్ అయిపోతారు మనసుకి.
Choose love over fear. మీరు ఏ భయాలు పెట్టుకోవద్దు. మీ ప్రేమని చూజ్ చేసుకోండి అని చెప్తున్నారు స్పిరిట్ గైడ్స్. ఓకేనా? Understand your body. Me body signals మీకు ఇచ్చేస్తుంది. సో పాస్ట్లో కూడా నేను ఒకసారి ఎప్పుడో చెప్పున్నాను ఇట్లానే, మనకి ఫీడ్బ్యాక్ కూడా వచ్చింది. అక్క మీరు ఏది చెప్పారో అదే మొత్తం జరిగింది, అట్లనే జరిగింది ఆ రోజంతా నాకు అని చాలామంది ఫీడ్బ్యాక్స్ పెట్టారు. సో ఇక్కడ మీ ఇంట్యూషన్, మీ అంతరాత్మ ఏం చెప్తుంది అది వినండి. అండ్ మీ బాడీ సిగ్నల్స్, సైన్స్ ఇస్తుంది, అదరడము అట్లాంటివి సిగ్నల్స్ ఇస్తుంది. సో అలాంటప్పుడు కొంచెం అవేర్గా ఉండి మీ ఇంట్యూషన్ మీద కాన్సన్ట్రేషన్ చేసి వినండి, ఏం చెప్తుంది, ఎలా ఉండాలని చెప్తుంది, మీరు అలా ఉండడానికి ట్రై చేయండి. ఇప్పుడు మీరు చాలా తెలివిగా తయారైనారు కాబట్టి మీ డెసిషన్ మీరు తీసుకోగలుగుతారు. Right? Okay, God bless you. Bye.